రాష్ట్రంలో ప్రత్యేకించి హైదరాబాదులో మరీ ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలోని బాలాపూర్ మండల పరిధిలో రోహింగ్యాల ఆగడాలు ఎక్కువయ్యాయని, ప్రభుత్వ యుద్ధ ప్రాతిపదికన చొరవ తీసుకుని వాళ్ళని తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ కు చెందిన సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకుడు రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పాలకులపై ఒత్తిడి తెచ్చే క్రమంలో జనవరి ఇరవై నాలుగవ తేదీన జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ పేరిట ధర్మరక్షణ సభ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. నేడిక్కడ ఆయన మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని న్యూ గాయత్రి నగర్ లో కల బాల్ బ్యాడ్మింటన్ కోర్టు ఆవరణలో మాట్లాడుతూ జనవరి ఇరవై నాలుగో తేదీ శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు భాగ్యనగర్ రంగారెడ్డి జిల్లా బాలాపూర్లోని గణేష్ చౌక్ వద్ద జరిగే ధర్మరక్షణ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని ఆయన హిందూ సమాజానికి విజ్ఞప్తి చేశారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సహకారంతో గణేష్ సేన ఈ ధర్మరక్షణ సభను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. మన భాగ్యనగరం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లు అనేకం ఉన్నాయని, ఆర్థిక కులవృత్తులపై దాడి జరుగుతోందని, దేశ భద్రతకే ముప్పు వాటిల్లుతోందని, జాహద్ జిహాద్ మరియు drugs mafia, love jihad, food jihad, ఆర్థిక జిహాద్, ల్యాండ్ జిహాద్ వంటి వ్యవస్థలు సమాజాన్ని అతలకుతలం చేస్తున్నాయని ఆరోపించారు. సంస్కృతి మరియు ధర్మంపై దాడి జరుగుతోందని, హిందువుగా మన కర్తవ్యాన్ని నెరవేర్చాల్సిన చారిత్రాత్మకమైన అవసరం ఎంతైనా ఉందని మధ్య రాజశేఖర రెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేశారు.
కార్యక్రమం నిర్వహించారా?
కార్యక్రమం కాదండి, ఇది చలో బాలాపూర్ అంటే ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం రెండు గంటలకు చలో బాలాపూర్ అంటే ఎందుకంటే ఇది విషయము హైదరాబాద్లో ఉన్న అందరు హిందువులందరూ ఐక్యతగా ఉండాలి, మెయిన్ కాన్సెప్ట్. ఎందుకంటే బాలాపూర్లో అక్కడ ఏం తీసుకురంటే అక్కడ గణేష్ ఉత్సవాలు భారతదేశంలో ఎదురు చూసే ఎక్కడైనా బాలాపూర్ ఎదురు చూస్తారు. బాలాపూర్ గణేష్ లడ్డు ఎంత అవుతుంది, బాలాపూర్ నిమజ్జనం అయిన దాకా అందరూ ఎదురు చూస్తూ ఉండే ఎక్కడ ఏమవుతుంది ఎక్కడ పోతుంది అంటే మన భారతదేశంలో ఎక్కడ ఏమవుతుంది అంటే అక్కడ బార్కాసు ఏరియా ప్రాంతం ఒకటి. రెండోది ఏంటంటే రోహింగ్లు ఉన్న ప్రాంతం. రోహింగ్లు మన తెలంగాణలో రోహింగ్లు ఎక్కువ ఉన్న ప్రాంతం ఏదంటే బాలాపూర్ ప్రాంతం, బాలాపూర్ మండలం. ఆ రోహింగ్లు దాదాపు ఒక ఐదు సంవత్సరాలు ఇరవై వేల మంది ఓటర్సే ఉన్నారు. ఎవరో గారు ఓటర్సే ఇరవై వేల మంది ఉన్నారు. దాదాపు ఎంతమంది జనాభా ఉంది? దాదాపు లక్ష జనాభా పైన రోహింగ్లు ఉన్నారు అక్కడ. Voters voters voter identity card వచ్చింది వాళ్ళకు, కరెంటు బిల్లు వచ్చినాయి వాళ్ళకు, డ్రైవింగ్ లైసెన్స్ వచ్చినాయి, ఆధార్ కార్డు వచ్చినది, ఎనీ కార్డు. మన తెలంగాణలో మన భారతదేశం హిందువులకు కూడా అన్ని అన్ని కార్డులు లేవు, కానీ వాళ్ళ ప్రతి రేషన్ కార్డు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఎవరన్నా మంచిగా ఉన్నారనుకో, వాళ్ళ వ్యాపారం ఏంది, చెత్త ఏరకపోవడం, కాలుబాట్లు ఏరకపో చూస్తారు. ఇక్కడ ఇల్లు ఎవరున్నారు ఏం కథ చూస్తాం, పొద్దున్న అదే పని నైట్లో దొంగతనం దొంగతనం ఏర్పడుతున్నాయి వాళ్ళ దిక్కించే. ఇక్కడ అందులో ఇంకోటి ఏంటంటే బంగ్లాదేశ్లో ఇక్కడ చూస్తూ ఉన్నాం, సంవత్సరం చూస్తూ ఉన్నాం మా హిందువులు ఎంతమంది చంపుతారో. బంగ్లాదేశ్లో క్రిస్టియన్ హిందువులతో పాటు క్రిస్టియన్స్ కూడా చంపుతారు, క్రిస్టియన్స్తో పాటు ఎవరిని సిక్కులను చంపుతారు, వాళ్ళకి ఏం లేదు, వీళ్ళందరినీ చంపేశారు. వీళ్ళ హిందువులను చంపేశారు, ముస్లిం ఏమో ఎన్ని కులాలను చంపేస్తే అక్కడ ఆస్తులు మిగులుతాయి. ఇక్కడ రేపు రాబోయే రోజు ఇప్పుడు చూస్తున్నాం లవ్ జిహాద్. లవ్ జిహాద్ ఎవరున్నారయ్యా? ముస్లిమ్స్. మళ్ళీ డాక్టర్ జిహాద్. డాక్టర్ జిహాద్ అంటే ఒక చుక్క నీళ్ళు అదేంది మందు వస్తే కొన్ని వేల మంది అన్నదానం అక్కడ చేస్తూ ఉంటాము. అన్నదానంలో చేస్తుంటే కొంతమంది వాటర్ అది పోస్తే సిగరెట్ పోసేస్తే లక్ష మంది చంపొచ్చారు. అట్లా పన్నగారు దాదాపు రెండు వందల మంది డాక్టర్లు ఈ మధ్యలో బయటకు వచ్చారు. అంటే చదువుకున్నాడు అంతే ఉన్నారు, చదువుకోలేడు అంతే. అంటే అర్థమైంది, ఒకటే కమ్యూనిటీ, ముస్లిం కమ్యూనిటీ మాత్రమే హిందువుల చంపనీకి ప్లాన్ చేస్తూ ఉంది. ఇక్కడ మనం ఒక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించవలసింది ఏంటంటే ఒక హిందూ కాన్సెప్ట్తో పోవాలి. పోయిందంటే వీళ్ళకు రేషన్ కార్డు పనిచేయాలి. వీళ్ళకి ఏంటంటే మదరసాలలో వేస్తారు, గవర్నమెంట్ స్కూల్లో మొత్తం వాళ్ళే ఉన్నారు పిల్లలే. వాళ్ళకు బోనఫైడ్ ఇస్తున్నారు, వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇస్తారు, వాళ్ళకు ఫ్రీ ఫుడ్ ఇస్తున్నాం, ప్రతి ఫ్రీ ఇస్తా ఉన్నాం. అదే మన గరీబులకు మనం ఏ చెంతలేవు, వాళ్ళకి మాత్రం చెందుతున్నాయి. అందుకోసమే బాలాపూర్లో హిందూ ఐక్యత సభ, హిందూ ఐక్యత ఏ ఏ పార్టీ సంబంధం లేదు, కావాలి హిందూ ఐక్యత సభ మాత్రమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ హిందువులు మొత్తం ఐక్యత ఉండాలి. మన దేశంలో మన భారతదేశం ప్రమాదంలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ అయిపోతుంది. గత రాబోయే ఇరవై సంవత్సరాలకు మన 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 ముంగట్నే మన భార్యను బలాత్కారం చేస్తూ ఉంటారు, చూస్తూ ఉండాలి. మన పిల్లలు బలాత్కారం చేస్తూ ఉంటారు. నిన్న మనం చూస్తూ ఉన్నాం బంగ్లాదేశ్లో తొమ్మిది సంవత్సరాల అమ్మాయిని తొమ్మిది సంవత్సరాల అమ్మాయిని ఇరవై మంది బలాత్కారం చేయడం జరిగింది. తొమ్మిది సంవత్సరాల అమ్మాయికి ఏముంటుందండి? ఏముంటుందో చెప్పండి? అమ్మాయి దాదాపు ఇరవై మంది, పదమూడు సంవత్సరాల అమ్మాయిని ఏడు మంది బలాత్కారం చేశారు. దాంతోపాటు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అమ్మాయిల బట్టలేపి చెట్లు కట్టేసారు. ఈరోజు బంగ్లాదేశ్లో ప్రతి అమ్మాయి జుట్టు కట్టారు. ఒకరు ఇల్లు అమ్మితే ఇల్లు అమ్మితే అమ్మాయి భర్త లేడు, ఇల్లు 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 అంటే కొడుకు తండ్రి ఇద్దరు బలాత్కారం చేసి మూడు నాలుగు బలాత్కారం జుట్టు కూడా కత్తేరించారు. అంటే అన్ని పార్టీలు స్పందించాలి. ఖచ్చితంగా మన తెలంగాణలో మన భారతదేశం హిందువులందరూ ఐక్యత ఉండాలి. ఎనీ పార్టీ ఉండొచ్చు, నీ ఇష్టం నీ ఇష్టమైన పార్టీలో నువ్వు ఉండు, అయినా కూడా మన హిందూ ధర్మాన్ని పంగనం మాత్రం పెట్టకూడదు. ఈ హిందూ ధర్మంకి వస్తారు, అందరూ ఐక్యత ఉండాలి. రేపు రేపు ఇరవై నాలుగు తారీఖున సాయంత్రం రెండు గంటలకు మనం మనం రోహింగ్లో కొట్టవసరం లేదు, తిట్టవసరం లేదు, మన ఐక్యత చూపించాలి. బాలాపూర్లో హిందువుల ఐక్యత చూపిస్తే అక్కడ అది రోహింగ్లు ఉన్న ప్రాంతం, అక్కడ బంగ్లాదేశ్ హిందువులను కాపాడిన అవుతాం, బంగ్లాదేశ్లో ఉన్న క్రైస్తవులు కాపాడినతాం, బంగ్లాదేశ్లో ఉన్న సిక్కులను కాపాడినతాం. ఈ ఐక్యతనే అక్కడ శ్రీరామ రక్ష. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తా ఉన్నాము, ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాము, దయచేసి అన్న మీరు కూడా చర్య తీసుకొని ఇక ఎస్ఐ ఎస్ఐఆర్ సహకరించాలి. ఇక్కడ రోగులను అందరూ పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకు జై. ఇరవై నాలుగు సాయంత్రం మూడు గంటలకు హిందూ హిందూ ధర్మ హిందూ హిందూ మహాసభ ఉంది. ఖచ్చితంగా సభకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి హిందూ ప్రతి హిందూ ఒక కరసేవకుడై, ప్రతి హిందూ మా మహిళా కరసేవకుడై వచ్చి పెద్ద ఎత్తున సభ పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాము. మన దేశం మన దేశం మన దేశం ఉంటేనే మనం చల్లగా ఉంటాము. మనం మన కులాలు ఉండొచ్చు, ఆ ఇంటికాడనే కులాలు ఇంట్లోకి దాటినామంటే అందరూ హిందువులము, హిందువుల ఐక్యత ఉంచవలసి కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
అంటే ఇది పార్టీలకు అతీతంగా బాలాపూర్
హిందూ పార్టీ పార్టీలకు ఖచ్చితంగా హిందువుల హిందువుల అందరూ ఐక్యత కోసం మంచిది.
అంటే గవర్నమెంట్ రోహింగ్యాలకు అనుకూలంగా ఉందని, ప్రోగుందని అనుకుంటున్నా మీరు?
చూడన్నా, ఈ ఓఎస్ గారు ఏమన్నారు, హైదరాబాద్ మొత్తం మాదే నడుస్తూ ఉంటుంది. దానికి ఎవరు కేసీఆర్ ఎంత సహకరిస్తే మాకు తెలియదు, రేవంత్ రెడ్డి ఎంత సహకరిస్తే మాకు తెలియదు. అనుకూలం ఏంటంటే కొన్ని కొన్ని రాష్ట్రాలు మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది ముఖ్యమంత్రి అలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు సపోర్ట్ చేద్దని మన కోరిక. నువ్వు కూడా హిందువు కాబట్టి ఖచ్చితంగా ఈ సభకు రావాల్సిందని మేము కోరుతున్నాం.
సీఎం ఆహ్వానిస్తారా?
ఆ సీఎం రావని చెప్తున్నాం, ఆయన హిందువే కదా, ముఖ్య మాజీ సీఎం రావాలి, ఆయన కూడా హిందువే కదా. ఎవరు ఏ సీఎంలు వస్తే మాకేంటన్నా, హిందూ ఐక్యత కనిపించాలి మాకంతే. ఏ ఎమ్మెల్యే వస్తే మాకు సంబంధం లేదు, ఏ ఎంపీ వస్తే మాకు, ఏ రాజకీయ నాయకులు మాకు సంబంధం లేదు. హిందువులా కారా, క్రైస్తవులా కారా, సిక్కులా కారా, వాళ్ళందరూ రావాలి, ఐక్యత ఉండాలి.
అంటే రోహింగ్యాలు ఓన్లీ బంగ్లాదేశ్ వాళ్ళేనా, ఇంకా వేరే ఎక్కడ?
పాకిస్తాన్ ఉన్నారు, బర్మా వాళ్ళు ఉన్నారు, బంగ్లాదేశ్ బర్మా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు చంపేటోళ్ళు ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు చంపేటోళ్ళు, ఆస్తులు గుంజుకుంటారు, అన్నీ చేస్తారన్న వాళ్ళు. ఏమని చేస్తారు? ఇక్కడున్న రాహుల్ గాంధీ ఏం చేస్తాడు, అమెరికా పోయి మాట్లాడతాడు ఏమని, వీళ్ళంతా ఫెయిల్ ఫెయిల్ అని. అరే నువ్వు రామి రాహుల్ గాంధీ గారు మన దేశం గురించి గొప్ప చెప్పు, నువ్వు అబద్ధం.
ధన్యవాదాలు.